ఎర్లీ మార్నింగ్ అయితే ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదని చెప్పేసి ఇట్లా వ్లాగ్ అనేది స్టార్ట్ చేశా. ఎంత ఊడ్చుకున్నా కానీ కోతులు డైలీ డ్యూటీ వేసినట్టు రోజుకి త్రీ టైమ్స్ వస్తాయి. లైఫ్లో మనం ఎంత కష్టపడినా ఈ ముద్ద కోసమే కదా. దీన్ని చూస్తే నాకే బాధ అనిపించింది. చెట్లలో గడ్డి బాగా మొలిసింది, అందుకని చెప్పేసి ఈరోజు బెండకాయ కర్రీ అయితే చేశా. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ వ్యూ అనేది బాగుంటుంది కదా. నైట్ ఎర్లీగా పడుకోవడం వల్ల ఎర్లీగా లేసా. అదే లేట్గా పడుకుంటే లేట్గా లేచేదాన్ని. లేచి లేవడంతో అట్లా బయట వ్యూ అనేది మీకు చూపించేసి ఇంకా ఊడ్చుకుంటున్నా. ఇదంతా ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉండటం వల్ల చెత్త అంతా డైరెక్ట్గా ఇంట్లోకి కొట్టుకొస్తూ ఉంటుంది అనమాట. డైలీ ఎన్నిసార్లు ఊడ్చినా కానీ ఉపయోగం ఏముండదు. కోతులు చూస్తే కోతులు వస్తే డైలీ డ్యూటీ వేసినట్టు. సపోటా చెట్టు ఉంది ఇక్కడ, అందుకని చెప్పి కోతులు బాగా వస్తాయి. నీడ ఉంటుందని చెప్పేసి మేము ఆ చెట్టు కొట్టేయలేదు. సో కోతులు ఏమైందిలే, అవే వస్తాయి, అవే తింటాయి, అవే పోతాయి అని చెప్పేసి వాటిని అయితే మేము ఏమీ అనం. అవి ఉన్నంతసేపు అయితే మేము లోపలికి వెళ్ళిపోతాం. ఈ చెత్త అంతా బస్తాల్లో వేసినా కానీ చిరాకే, ఎందుకంటే ఆ బస్తాలు కూడా చింపేస్తున్నాయి అనమాట. డస్ట్బిన్లో వేస్తే డస్ట్బిన్ పడేస్తాయి. ఇక్కడ వచ్చేసి పిల్లలకి టిఫిన్ పెట్టేసి నేనైతే టీ తాగుతున్నా. ఇంకా మా వారు అయితే లేవలేదనమాట. పిల్లలిద్దరికి దోశ టిఫిన్ పెట్టా. మా పాప చూడండి వీడియోలో కనిపిస్తా అని చెప్పి అటు కొంచెం బెండ్ అయింది.
హోంవర్క్ అయిపోయిందారా?
మా బాబు అయితే వాడు మంచిగా వాడు చూడండి ఎట్లా చూస్తున్నాడు.
అయిపోయిందా?
వీళ్ళిద్దరికి ఎయిట్ థర్టీకి ఉంటుంది బస్సు. నేను ఎయిట్ కల్లా రెడీ చేసేస్తాను అనమాట. రెడీ చేసి ఎటువంటి టెన్షన్ లేకుండా వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసి బాక్స్ కట్టేసి ఇక్కడ మా పాపకు జడలేస్తున్నాను నేను. ఫ్రైడే రోజు సివిల్ డ్రెస్ ఉంటుంది కాబట్టి హెడ్ బాత్ చేయించాను నేను మా పాపకి. అందుకని చెప్పి ఇప్పుడైతే ఆయిల్ పెట్టి రెండు జడలు వేస్తున్నా. ఆయిల్ పెడితే చిక్కులు అనేవి కూడా తొందరగా వస్తాయి కదా, జుట్టు మంచిగా నానుతుంది. చిన్నప్పుడైతే నాకు పెద్ద జుట్టు ఉండేది, మోయలేనంత జుట్టు, చిక్కులు అస్సలు వచ్చేది కాదు. నాలుగు పాయలు చేసేది అనమాట. జనరల్గా రెండు పాయలు చేసే తిక్కులు తెస్తారు, నాకైతే నాలుగు పాయలు చేసేది మా అమ్మ. నాలుగు పాయలు చేసి చిక్కులు తెస్తూ ఉండేదన్నమాట. ఈ నాలుగు చిక్కులు అయ్యేసరికి మళ్ళీ చిక్కులు పడతా ఉండేవి. ఇక్కడ నేను ఫుడ్ తింటుంటే నాకే బాధ అనిపించింది. మనం ఎంత కష్టపడినా కానీ బ్రతకడం కోసం ఫుడ్ తినాలి కదా. అసలు ఈ ఫుడ్ లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అదే నాకు గుర్తొచ్చి బాధ అనిపించింది అనమాట. ఇక్కడైతే పిల్లలు తర్వాత మా హస్బెండ్ మేమందరం కలిసి ఫుడ్ తింటున్నాం. వాళ్ళతోనే మాట్లాడుతూ ఉన్నాను నేను. టీవీ చూస్తా ఫుడ్ తింటా ఉన్నారండి. గంటలు గంటలు తింటారనమాట ఆ టీవీ చూసుకుంటూ. అందుకే టీవీ బంద్ చేయమని చెప్పా, వినట్లేదని చెప్పి నేనే బంద్ చేసా. ఆ రోజు నైట్ నేను ఎగ్ కర్రీ అయితే చేసా, అది కూడా షార్ట్లో పెట్టా, చూడాలనుకుంటే చూడొచ్చు. సింపుల్ వేలో చాలా బాగుంటుంది కర్రీ.
ఒక్కళ్ళమే ఫుడ్ తినాలంటే చాలా కష్టం, తినాలనిపించదు. అదే ఫ్యామిలీతో కానీ ఎవరైనా తోడుంటే కొంచెం తినాలనిపిస్తూ ఉంటుంది. సరదాగా మాటలు చెప్పుకుంటూ తినొచ్చు అనమాట ఫుడ్డు. మీరు కూడా అంతేనా? ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మేము కొంచెం పనుండి బయటికి వెళ్ళి వచ్చాం. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక వర్షం పడింది. టూ డేస్ నుంచి నైట్ నైటే వర్షం పడుతుంది. గడ్డి చూస్తే ఒక టెన్ డేస్ బ్యాకే మేము గడ్డి మొత్తం పీకేసాం. మొక్కలలో గడ్డి ఉంటే ఆ గడ్డి అనేది నేను చిన్న చిన్నగా తీసేస్తున్నా. ఆ గడ్డి మొలిచిన దగ్గర ఇప్పుడు నేను గడ్డి పీకే దగ్గర బెంగళూరు బంతి సీడ్స్ వేసానండి. అక్కడ అవి ఒకటి, వంగనార ఒకటి వేసాను. ఇదిగో చూడండి, ఇక్కడ కొంచెం ఇటు సైడ్ చిన్న చిన్న మొక్కల్లాగా ఉంది కదా, అక్కడే ఉంది నారు మొలిసింది. వాటి మధ్యలో కలుపు పెరిగితే ఏమవుతుందంటే అవి సరిగా పెరగవు. ఏవి బెంగళూరు బంతును వంగనారు పెరగదు. అందుకే నేనైతే వాటిని అయితే తీసేసే తర్వాత బెండకాయ కర్రీ అనేది నేను చేస్తున్నాను. ఇక్కడ చాలా సింపుల్ వేలో చేస్తున్నా. వంకాయ కర్రీ, బెండకాయ కర్రీ, ఆలు, క్యాలీఫ్లవరు ఇట్లా తొందరగా మెత్తగా అయిపోయే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవైతే నేను ఇట్లా వెడల్పు ఎక్కువ లోతు తక్కువ ఉన్న నేను కడాయి అయితే తీసుకొని వండుతాను అనమాట. అప్పుడు ముక్క అనేది చిదిరైపోకుండా పొడి పొడిలాడుతూ కర్రీ వస్తుంది అనమాట. ఈ కర్రీస్ మూత కూడా పెట్టకూడదండి. మూత పెట్టినా కానీ చిదిరైపోతాయి ముక్కలు. బెండకాయ కూర జిగురు వచ్చేసి ఇక కర్రీ అనేది ఫ్రై అవ్వదు అనమాట. మా అమ్మమ్మ గారు అయితే అసలు గరిటె కూడా పెట్టేది కాదు కర్రీలో. మూత పెట్టకుండా దీన్ని జస్ట్ పది నిమిషాల్లో ఇది రెడీ అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టామంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాం అనుకోండి, మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. హైలో పెట్టిన తర్వాత ఇట్లా కలపకపోతే అది మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. ముక్కలు మంచిగా వేగిన తర్వాత అందులో టొమాటో ఒకటే ఒకటి టొమాటో వేస్తే, ఎక్కువ వేస్తే మళ్ళీ కూర అంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అందులో ఉప్పు, కారం, పసుపు, తర్వాత ధనియా పొడి, తర్వాత జీలకర్ర, మెంతిపిండి నా కూరలో కంపల్సరీగా ఉంటుంది. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. నా కూరలన్నింటిలో మెంతిపిండి, జీలకర్ర కంపల్సరీగా ఉంటుంది. కరివేపాకు కూడా నేను ఎక్కువ లాస్ట్లో వేస్తాను అనమాట, ఎందుకంటే ఫ్లేవర్ పోకుండా ఉంటుంది. అదే తాలింపులు వేస్తే ఫ్లేవర్ అనేది ఉండదు. వెజిటేబుల్స్ అన్నీ ఏవి బెండకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి కొంచెం నీళ్ళ తడి ఇట్లా చిలకరించుకుంటే మనకి కర్రీ అనేది కొంచెం ఇట్లా మరీ ఫ్రై లాగా కాకుండా మరీ ముద్ద కూరలాగా కాకుండా ఉంటుంది. అప్పుడు తినడానికి కూడా బాగుంటుంది. ఇది టిఫిన్ బాక్సులలో కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇప్పటి వరకు చూసినందుకు thank you for watching.